5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. సజ్జలపై బయటకు వచ్చిన మరో అక్రమం విషయం ఏంటి అంటే, మనం ఏ రోజుకు ఆ రోజు ఏదైనా వార్తలు ప్రజలకు సంబంధించిన అందిద్దామా అని అనుకునే లోపలే అవినీతి చిట్టాలు ఎవరో ఒకరు బయటకు వస్తూనే ఉన్నాయి. గత 5 ఏళ్ల పరిపాలనా సమయంలో ఎవరెవరు ఎంత అవినీతి చేశారు అని చెప్పేసి రోజుకొకటి రోజుకొకటి వచ్చింది అంటే చాలా తక్కువ, ఒకటి వస్తే ఆ విధంగా అవినీతి అక్రమాలు జరిగినాయి అన్నట్లుగా బయటపడతా ఉన్నాయి. సో ప్రధానంగా sajjala ramakrishna reddy గారు గత ప్రభుత్వ హయాంలో అన్నీ తానై జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయిస్తే ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఆయన ఇన్వాల్వ్మెంటే ప్రధానంగా కనిపిస్తూ ఉండేది. ఆయన చేసిన పదవేమో ప్రభుత్వ సలహాదారులు, అక్కడ చూస్తే ప్రభుత్వ సలహాదారులు దానికంటే కూడా అన్ని శాఖలకు సంబంధించిన మంత్రిగానో లేకపోతే ఇంకొకటిగానో ఆయన సమావేశాలు, భేటీలు అన్నీ నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. సో ఆయనకి సంబంధించిన అంశంలో చివరికి ఆ పార్టీకి సంబంధించిన కేడర్ అందరూ కూడా గుర్రుగా ఉన్నారు అని అంటే సొంత పార్టీ కేడర్ కూడా ఆయన పైన భగ్గుమంటున్నారు అంటే ఆయన చేసిన పనుల వల్ల ఆ పార్టీకి ఎంత నష్టం వాటిల్లిందో ఇక ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఇప్పుడు తాజాగా మరొక అంశం, ఇది కూడా అక్రమాలకు సంబంధించిన అంశమే బయటకు వచ్చింది. ఏదైతే ఉమ్మడి కడప జిల్లా, ఈ కడప జిల్లాలోనే మరి sajjala ramakrishna reddy గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గరగా ఉండే వ్యక్తి. అఫ్కోర్స్ సాక్షిలో జర్నలిస్ట్గా చేసి మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. ఎంత సన్నిహిత్యం అంటే విజయసాయిరెడ్డి గారి కంటే కూడా, ఒకప్పుడు విజయసాయిరెడ్డి గారు నెంబర్ 2, ఆ స్థానాన్ని ఈయన భర్తీ చేసే పరిస్థితికి వచ్చారు. మరి ఆ విధంగా అండర్స్టాండింగ్ వచ్చేసింది sajjala ramakrishna reddy గారికి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక అధికారంలో ఉన్న సమయంలో అయితే ఇక అన్నీ తానే, ప్రతి ఒక్క విషయంలో ఎవరు సీఎం గారిని కలవాలి అన్నా ముందులో sajjala ramakrishna reddy గారిని కలిసి ఆ తర్వాత ఆయన తీసుకువెళితే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేని పరిస్థితుల్లో ప్రతి ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరి పరిస్థితి అదే. సో ఇప్పుడు ఆ ఉమ్మడి కడప జిల్లాలో sajjala ramakrishna reddy గారు ఏం చేశారు అనేది కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తాను. దానికంటే ముందుగా sajjala ramakrishna reddy గారి పైన మీ అభిప్రాయం ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉమ్మడి కడప జిల్లాలో కొంత అటవీ భూమి ఎక్కువగా ఉన్న ప్రాంతం కూడా ఉంది. సో ఏదైతే సీకే దిన్నె అనే విలేజ్లో, అలాగే అది రాయచోటికి వెళ్ళే రహదారిలో ఎంతంటే సుమారుగా 11,000కు పైగానే అక్కడ అటవీ భూములు ఉన్నాయి.
సో ఆ 11,000 ఎకరాలు అటవీ భూములు ఉన్న ప్రాంతాల్లో కూడా కొన్ని అక్రమాలు చేశారు అని అంటే ఇక చూడండి ఏ విధంగా చేశారు అంటే అడవులను కూడా వదలకుండా వీళ్ళు ఆక్రమించేశారు అని అనుకోవాలి. ఏం చేసుకుంటారు అసలు? ఉదాహరణకి ఇప్పటివరకు ఈ విషయం ప్రక్కన పెడితే ఇప్పటివరకు వచ్చిన అవినీతి ఆరోపణలు కావచ్చు, సెటిల్మెంట్లు కావచ్చు, ఆ వ్యవహారాలు కావచ్చు, అంతెందుకు కాదంబరి జత్వాని కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో కూడా సెటిల్మెంట్ వ్యవహారం ఉంది అని చెప్పేసి వార్తా కథనాలు వచ్చినాయి కదా. ఏం చేసుకుంటారు ఇంత డబ్బుని? ఒక కుటుంబం లగ్జూరియస్గా గడపాలి అంటే ఎన్ని వేల కోట్లు కావాలి? సాధారణంగా ఒక సాధారణ వ్యక్తికి కోటి రూపాయలు అంటే చాలా పెద్ద మొత్తం. అమ్మ కోటి రూపాయలు ఉంది అంటే ఈ జన్మకు చాలరా నాయన అనుకునే పరిస్థితి. అటువంటిది కొన్ని వేల కోట్లున్నా ఏం చేసుకుంటారు? అయినా కానీ ఆశ తీరట్లా, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో సంపాదించాలి. అది కూడా ఏదో వ్యాపారాలు చేసి సంపాదించుకోవడం అంటే న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అది వేరు. కానీ అవినీతి అక్రమాలు చేసేసి ఇంక ఎంత వేసుకుంటారు వెనకాల? ఇప్పుడు చెప్తాను ఏం జరిగిందో చూడండి. సుమారుగా 206 ఎకరాల భూమి. ఆ 206 ఎకరాల భూమిలో ఏంటవి టేకు చెట్లు, మామిడి చెట్లు, నేరేడు చెట్లు ఇవన్నీ వేసి అక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు. పోనీ ఆ పొలం ఎవరిది అని అంటే అందులో 130 ఎకరాలు ఈ సజ్జల వారి కుటుంబానిదే. sajjala ramakrishna reddy గారు వాళ్ళ కుటుంబీకులు, అంటే వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురట. అఫ్కోర్స్ ఒకరు మరణించారట. సో వాళ్ళ అన్న కొడుకు సందీప్ రెడ్డి ఆయన కూడా ఉన్నారంట ఇందులో. సో వాళ్ళు వీళ్ళకి అన్నదమ్ముల పరంగా వీళ్ళకున్న వాటా 130 ఎకరాలట. అది వీళ్ళ సొంత భూమి అయి ఉండొచ్చు, మరి లేదా గతంలో ఇంకేమైనా చేశారు అది వేరే విషయం. కానీ ఇప్పటివరకు అది వాళ్ళ సొంత భూమి. అది కాకుండా అటవీ శాఖకు సంబంధించిన దాంట్లో 46 ఎకరాలు, డీకేటీ భూములు ఒక 12 ఎకరాలు, 18 ఎకరాలు ఇంకా అవి ఇవి చొక్క భూములు అవి ఇవి కలుపుకున్న పందులో ప్రభుత్వ భూములు మొత్తం కలిపి 206 ఎకరాలుగా వాళ్ళు చేసేసుకున్నారు. ఇప్పుడు సాధారణంగా ఎవరైనా ఎలా చేస్తారంటే, ఉదాహరణకు ఎవరైనా ఇల్లు నిర్మించుకుంటున్నారు అనుకోండి, ఎంతో కొంత ఆ పంచాయతీ స్థలమో ప్రభుత్వానికి సంబంధించిందో ఉంటే అక్కడ ఆ పోరంబోకు స్థలమో దాన్ని కొంచెం ఇంకొక 2 అడుగులు పెంచుకొని గోడ కట్టుకోవడం అట్లాంటివి చేస్తూ ఉంటారు. అది సాధారణంగా ఇళ్లలో జరుగుతూ ఉంటుంది ఊర్లో. కానీ ఇక్కడ ఎకరాలు ఎకరాలే ఎకరాలు ఎకరాలే మన భూమి అన్నట్టుగా ఆక్రమించుకో. అది కూడా ఎప్పుడు గత 5 ఏళ్ల కాలంలో అధికారం ఎప్పుడైతే వీళ్ళ చేతుల్లో ఉందో ఆ హయాంలో ఈ విధంగా జరిగిపోయింది. పోనీ ఎవరైనా సరే అటు పక్కన వెళ్ళటానికి ఏదైనా అవకాశం ఉందా అంటే ఏ ఒక్కరికి కూడా అవకాశం లేదంటే, ఎవరు అటు పక్కన వెళ్ళటానికి కూడా లేదు, అధికారులతో సహా. చివరికి ఏం చేసేవాళ్ళు తెలుసు, అక్కడ ఫామ్ హౌస్ కట్టారట. ఫామ్ హౌస్ కట్టి ఇంకా ఇష్టం వచ్చిన కార్యకలాపాలు, మరి ఏం చేసేవాళ్ళు, క్యాసినోలు పెట్టుకునేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు ఏంటో తెలియదు. కానీ అక్కడ ఫామ్ హౌస్ నిర్మించేసుకొని వాళ్ళకు సామ్రాజ్యం సృష్టించేసుకొని ఇంకా బయట వారు ఎవరు కూడా అక్కడికి వెళ్తానికి లేదు, అసలు ప్రభుత్వ అధికారులు కూడా ఆ ప్రక్కన చూడటానికి అవకాశమే లేదు. ఆ విధంగా వ్యవహరించారు. తీరా ఇది ఎలా బయటకు వచ్చింది, ఎప్పుడు బయటకు వచ్చిందంటే నిన్ననే కొంతమంది అధికారులు వెళ్ళి మొత్తం తనిఖీలు చేస్తే ఈ వాస్తవాలు బయటపడినాయి. ఇక చూడండి, మామూలుగా మనం సహజ వనరులు ఇసుకన దోచేశారు, ఎక్కడుందో లేదు. అట్లాగే గనుల అది పోయింది. ఇక ఇవి కాకుండా మద్యానికి సంబంధించిందని ఇతరత్ర ఇతరత్ర భూములు అవన్నీ కూడా చేశారు. మరలా ఇక్కడ అడవులు, ఇక అడవులను కూడా వదల, అటవీ శాఖకు సంబంధించిన అధికారులతో కూడా సంబంధం లేదు. అధికారం ఒకసారి మన చేతికి వచ్చింది అని అంటే ఎవరో అడగడానికి మనకు వీల్లేదు, ఎవరో ప్రశ్నించకూడదు అనే రీతిలో ఈ యొక్క అక్రమాలు ఉన్నాయని చెప్పేసి నిన్న ప్రభుత్వ అధికారులు అటు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇది. ఇక దీన్ని బట్టి చెప్పండి, అంటే అధికారంలో ఉంటే మనం ఈ విధంగా ఎంతైనా సరే కొల్లగొట్టొచ్చా? ఒకవేళ అధికారంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇదే తరహాలో చేసుకుంటా పోతూ ఉంటే ఇప్పటికీ ఏమైనా మిగిలి ఉండేదా? వీళ్ళు 5 ఏళ్ల కాలంలో ఏ విధంగా చేశారో, ఇక గత ప్రభుత్వ హయాంలో ఎవరెవరైతే చేశారో వాళ్ళు కూడా అదే విధంగా చేసుంటే ఈ సమయానికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే ప్రభుత్వానికి సంబంధించి ఒక ఎకరం భూమి అయినా మిగిలి ఉండేదా? ఆలోచించండి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 4వ ముఖ్యమంత్రి, ఆయన అంతకుముందు 3 సార్లు చేసి ఉంటారు. మరి ఆయన 3 సార్లు చేసుంటే వాళ్ళు కూడా అదే తరహాలో చేసుంటే ఈ వాటికి ఎక్కడైనా ఏదైనా ఉండేదా? మరి వీళ్ళు ఎవరూ చెయ్యింది, వీళ్ళు అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నప్పుడే ఎందుకు ఇంత విధంగా జరిగింది? రేషన్ బియ్యం దగ్గర నుంచి సహజ వనరులు ప్రతి ఒక్కటి, ఇదంతా ఒకటి, అవినీతి అక్రమాలు ఇవి కాకుండా సెటిల్మెంట్లు ఇవన్నీ కాకుండా మరలా కక్షపూరిత ధోరణి, వారు లేదు వీరు లేదు, ప్రతి ఒక్కరు కొంచెం ఏమైనా అటు ఇటుగా మాట్లాడరా ఏసై లోపల అంటే ఇదే పరిస్థితి. సో దీనివలన ప్రజలు విసుగు చెందలేదా? ఇవన్నీ కూడా ఏంటి ఇప్పుడు బయటకు వస్తున్నవి కాకుండా అంతకు ముందు వరకు, అంటే కూటమి అధికారంలో రాకముందు వరకు వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు అనే దాన్ని ప్రజలు దృష్టిలో పెట్టుకుంటేనే 11 సీట్లకు పరిమితం చేశారు. ఇప్పుడు బయటపడుతున్న విషయాలు కూడా ప్రజలకి తెలిస్తే అప్పుడు ఏమవుద్ది? ఆ 11 స్థానాలన్నా ఉంటాయంటారా? ఏం జరుగుతుంది? ఇది ఆలోచించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు సంబంధించిందే. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. అటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజలకు చెందవలసిన వాటిని కూడా ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అటవీ శాఖల్లో లేదా కొన్ని ఏరియాస్ ఉంటాయి, ట్రైబల్ ఏరియాస్ ఉంటాయి, అక్కడ ట్రైబల్సే ఉంటారు. సో అక్కడ ఉన్న భూములను ఏం చేస్తారు? అసైన్ ల్యాండ్స్ అని చెప్పేసి ప్రభుత్వ పరిధిలో ఉన్న వాటిని అక్కడ ఉన్న స్థానికులకి కొంత భూమిని కేటాయించి మీరు పంట పండించుకోండి అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. సో ఇక వాళ్ళ జీవనాధారం అంతా కూడా ఆ పంటలు పండించుకుంటారు, వాళ్ళే కొనసాగిస్తూ ఉంటారు. ఇంకా అదేంటి, వాళ్ళు అమ్మకూడదు, వేరే వాళ్ళు కొనకూడదు, అటువంటి పరిస్థితి. ఇక వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ లెగసీ, వాళ్ళ వారసత్వంలో ఉన్నవాళ్ళు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఆ విధంగా పంటలు పండించుకుంటూ పోతారు. ఇది ప్రభుత్వం వాళ్ళకి ఒక విధంగా ఉపాధి క్రియేట్ చేస్తూ ఉంటుంది.
సో అటువంటి వాటిని కూడా ఎదిరిచ్చో బెదిరిచ్చో లేదా ఎంతో కొంత ముడుపులు చెల్లించేసో, ఇప్పుడు ఉదాహరణకి ఒక 3 లక్షల రూపాయలు ఉందనుకోండి, ఓ 10,000 రూపాయలు 25,000 రూపాయలు ఇచ్చేసి బాబు సర్దుకోండి అని చెప్పేసి అంటే అదేమిటంటే అధికారం మా చేతిలో ఉంది, మీరేం చేస్తారు అన్నట్లుగా ఈ విధంగా చేసుకుంటూ పోతా ఉన్నారనుకోండి, ఏంటి పరిస్థితి? ఇప్పుడు అధికారులు ఈ విషయాన్ని బయట పెట్టారు, సాక్ష్యాధారాలతో సహా రుజువు చెయ్యాలి. రుజువు చేయకపోతే మరలా ఇది గాలిలో మేడలాగానే మిగిలిపోద్ది. సో ఎందుకంటే ఇప్పటివరకు ఎన్నో అభియోగాల్ని మోపారు, అవి బయట తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వాటిని నిలబెట్టే ప్రయత్నం చేయాలి. అవి ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటే తప్ప అవి నిజంగానే తప్పులు చేసినట్లుగా పరిగణించవలసి వస్తుంది. ఒకవేళ అలా చేయకుండా ఇదిగో ఇట్లా విషయం లీక్ చేసేసి ఇక ఆ తర్వాత కొన్నాళ్ళు దాన్ని మర్చిపోయి వదిలేశారనుకోండి, అప్పుడు ఏమనుకోవాలి? బయటకు వచ్చిన వాస్తవాలు అనుకోవాలా, లేకపోతే ఇంకేదైనా కావాలని కక్షపూరితంగా ఏదో రకంగా అవన్నీ వార్తలు సర్క్యులేట్ చేశారని అనుకోవాలా? సో రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్న బాధ్యత ఏంటి అంటే, ఇప్పుడు అధికారులు ఏదైతే వెళ్ళొచ్చి ఈ విషయాన్ని బయట పెట్టారో దీనిపైన తదుపరి విచారణ జరిపి నిష్పక్షపాత ధోరణిలో అక్కడ ఎవరెవరు ఏమేమి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళపైన సాక్ష్యాధారాలతో సహా రుజువు చేసి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అంతేగాని ఇక్కడ ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది, 46 ఎకరాల వరకు వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు, అక్రమంగా పంటలు పండించేసుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. సో దీనిపైన విచారణ జరిపించాల్సిందే. ఇది ఎంతకాలంగా జరుగుతుంది, అసలు ఆ సర్వే నెంబర్లు ఎంత, అసలు వాళ్ళ హద్దులు ఎక్కడ దాకా ఉన్నాయి, వీళ్ళు అసలు ప్రభుత్వ భూముల్లోకి ఏ విధంగా వస్తారు, అసలు ప్రభుత్వ భూములు ఒకసారి ఆక్రమించుకుంటే అది ఎటువంటి శిక్షలకి దారితీస్తుంది, అవన్నీ కూడా చట్టపరంగా చూసి చర్యలు తీసుకోవాల్సిందే. ఉదాహరణకి ఇందాక నేను చెప్పినట్లుగా ఎవరైనా గ్రామాల్లో ఒక స్థానికుడు ఏదో పంచాయతీలోకి లేదా పంచాయతీ రోడ్డు మీదకి ఒక అడుగు కాంపౌండ్ వాళ్ళు నిర్మించాడు అనుకోండి, లేదా అరుగులు వేసుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? నిర్దాక్ష్యంగా తీసుకొచ్చి పగలగొట్టేస్తారుగా, ఇది అక్రమ కట్టడం అని చెప్పేసి. మీరు గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడంలో అదే కదా, రోడ్డు విస్తరణ అని చెప్పేసి ఆల్రెడీ ఇల్లు అన్నీ పగలగొట్టారు, ఇదిగో రోడ్డు మీదకి వచ్చేసింది మీ గోడ మీ ఇల్లు అని చెప్పేసి. మరి అటువంటిది ఇక్కడ ఎకరాలు ఎకరాలు ఆక్రమించేశారే, మరి వీళ్ళని ఏం చేయాలి? అది కూడా ఖచ్చితంగా ప్రభుత్వం పరిశీలించాల్సిందే. సో ఇక్కడ sajjala ramakrishna reddy గారు కాదు, వాళ్ళ అన్న కొడుకైన సందీప్ రెడ్డి కాదు, ఇంకొకరు కాదు, ఇంకొకరు కాదు, ఎవరైనా సరే అసలు వాళ్ళపైన గతంలో వచ్చిన కేసులు, నమోదైన కేసులు ఏమైనాయి అవి? ఇప్పటివరకు ఏదైతే అదిగో ఆ కేసులో బయటకు వచ్చింది, ఈ కేసులో బయటకు వచ్చింది అని ఉదయం తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. కానీ ప్రతి కేసు వస్తుంది, కానీ ఆ కేసు ఏమవుతుందో తెలియదు, దానిపైన యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారో అసలు అర్థం కావట్లా, విచారణ ఎప్పుడు పిలుస్తారో తెలియట్లా. మరి ఎక్కడ జాప్యం అవుతుందంటారు? అది అధికారుల్లో లోపమా, ప్రభుత్వ వైఫల్యమా, ఏంటి? సో ఖచ్చితంగా ప్రజలకు సంబంధించిన ఏ విషయమైనా సరే ప్రభుత్వం దానిపైన క్షుణ్ణంగా పరిశీలించి విచారణ జరిపించి చర్యలు తీసుకోవాల్సిందే. అలా కాకుండా ఈ విధంగా వార్తలు బయటికి తీసుకొచ్చేసి ఇదిగో ఎంత జరిగింది అంత జరిగిందని చెప్పేసి అన్నారు. దాని తర్వాత దాన్ని అలాగే మర్చిపోతూ ఉన్నారు. సో ఎప్పటికైనా కానీ ఈ యొక్క అటవీ భూములు అంటే సాదాసీదా వ్యవహారం కాదండి. ఎందుకంటే ఫారెస్ట్ ల్యాండ్లో ఎవరైనా ఒక చిన్న పూరి గుడి చేసుకుంటేనే ఆ అటవీ శాఖ అధికారులు ఇమీడియట్గా వచ్చేసి వాటిని తొలగించేస్తారు. పైగా అది పెద్ద క్రైమ్ కూడా. సో అటువంటిది మరి ఇక్కడ ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకుంటే మరి దీనికి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే sajjala ramakrishna reddy గారి పైన ఇప్పుడు బయటకు వచ్చిన ఈ యొక్క భూ అక్రమాలపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.